మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేటీకరణ వైపు మొగ్గు చూపుతుంది. ఇప్పుడు కాదు, నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు ఉన్నా కూడా ప్రైవేటీకరణ వైపు మొగ్గు చూపుతాడు. ఏ రోజు గవర్నమెంట్ సెక్టార్లను బాగు చేయాలనే ఉద్దేశమే ఆయనకు లేదు. అంటే గవర్నమెంట్ చేతగాని గవర్నమెంట్ నువ్వు చేయించలేవా? చేయించలేవా నువ్వు? చేయించలేనాడు నువ్వు. ఓట్లేసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా అయ్యావు నువ్వు? ప్రజలకు అందరికి అనుకూలంగా పనిచేయాలా? ఉన్నత వర్గానికి నువ్వు కట్టబెట్టాలా? ఈ దిక్కుమాలిన మీడియా ఉంది, వాళ్ళకి దిక్కుమాలిన మీడియా ఉంది. దిక్కుమాలిన మీడియా వల్ల ప్రచారం చేసుకుంటున్నారు. తెలుసు అది అందరికీ. ఏబిఎన్ ఇవన్నీ కూడాను దిక్కుమాలిన TV5 ఇవన్నీ కూడా దిక్కుమాలినటువంటి, నిజంగా వాళ్ళు అన్నం తింటున్నారు ఏం తింటున్నారని మీడియా మీ ముఖం కడుగుతుంది. రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టాడు. వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని దరిద్రం పట్టించాడు. ఎంత ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ. ఎవరు వ్యక్తులు బాగుపడతారు? జనం బాగుపడతారా? ఏం అభివృద్ధి ఎలా జరిగింది? ఉన్నాడు తిస్తే అభివృద్ధి జరిగిందా? ఉన్నాడు లేనోళ్ళు చదువుకున్న పనిలేదా? ఎన్ని సీట్లు ఇప్పుడు, ఎన్ని సీట్లు అందరికీ తెలిసిందే. 17 కళాశాలలు, 7 కళాశాలలు అన్ని కూడాను రన్నింగ్ లో ఉన్నాయి. వాళ్ళకి ఏమాత్రం కూడాను సిగ్గు, శరము, లజ్జ, అభిమానం ఉంటే గవర్నమెంట్ మేము.